అన్న మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఉన్న వాళ్ళు ఏంటంటే పర్చేజ్ అంటే అక్కడ ఎక్కువ రేటు దొరుకుతాయి, ఇక్కడ కూడా.
అది.
సో కార్డ్ సెట్ అక్కడ కూడా దొరుకుతాయి అన్న, అక్కడ కొనే బదులు ఇక్కడ ఎందుకు కొన్నారన్న చాలా మంది?
ఇక్కడ ఎందుకు కొనాలంటే అన్న నువ్వు బాగా అడిగావు, ఇక్కడ ఎందుకు కొనాలంటే Surat అనేది క్లాతింగ్ హబ్ అన్న. Ajmera Fashion అనేది ఇన్ హౌస్ మ్యానుఫ్యాక్చరింగ్. వాట్సాప్ అయినా కుర్తీ అయినా సాడీ అయినా ఏమైనా సరే మా ఇన్ హౌస్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది. ఇక్కడ నుంచి మీరు పట్టుకెళ్తే హోల్సేలర్ దగ్గర మీరు ఈజీగా తెలంగాణలో తీసుకునే బదులు మా దగ్గర తీసుకున్నారంటే మీకు మార్జిన్ అనేది మీరు సెటప్ చేసుకోవచ్చు. హోల్సేలర్ దగ్గర తీసుకుంటే ఇదే కార్డ్ సెట్ మా దగ్గర ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను, 600 700 అనుకోండి. హోల్సేలర్ దగ్గర మీ దగ్గర 1000 తీసుకుంటారు, 900 తీసుకుంటారు. డైరెక్ట్గా మీరు 600 తీసుకొని 900గా అమ్మేయండి, మీరే బెనిఫిట్లో ఉంటారు, కస్టమర్ కూడా హ్యాపీ ఫీల్ అవుతారు, మీరు మ్యానుఫ్యాక్చర్స్తో కలిసి బిజినెస్ కూడా మీది రన్ అవుతుంది అనమాట ముందుకు. అది నా ఐడియా అనమాట. కాటన్ ఫ్యాబ్రిక్లోని ప్యూర్ కాటన్లోని ఎంత బాగుందంటే మొత్తం ప్రింటెడ్ అనమాట. నెక్లో మీరు చూడొచ్చు ఎంబ్రాయిడరీలోని చిన్నగా పట్టి టైప్లో ఇచ్చారండి. అన్న కొద్ది జూమ్ చేసి చూపించానా మొత్తం చూసారు కదండి, చికెన్ కర్రీ టైప్లో చిన్న పట్టి టైప్లో ఇచ్చారు. చాలా బాగుంటది ఆర్టికల్. దీనికి వచ్చేసి కిందకు వచ్చేసి బాటమ్ వస్తుంది. ప్రతి ఆర్టికల్లో మా బాటమ్ కూడా ఉంటుందండి, same tone to tone colour లోని బాటమ్ కూడా వస్తుంది అనమాట. ఇది అనేది నా పర్సనల్ ఫేవరెట్ అన్న కలర్. I think super, నీకు ఎలాగో తెలిసిందే వైట్ కలర్ మన లేడీస్కి ఎంత పసంద్ అంటే ఇంకా సూపర్ ఆర్టికల్ అనమాట. మీరు చూడొచ్చు మొత్తం ఎంబ్రాయిడరీలోని సీక్వెన్స్ ప్యాటర్న్, అందులో హ్యాండ్ వర్క్ ఇచ్చారు, ఇందులో సీక్వెన్స్ ప్యాటర్న్ లో ఇచ్చారు. చూడొచ్చు మీరు. కాట్సెట్ లో కాలర్ లో కూడా మీకు ఇచ్చారు, కాలర్ టైప్ ఉంటది మన దగ్గర, గోల్ గల్లా ఉంటది. ఏం కావాలన్నా వీనెక్ ఉంటది, ఏం కావాలన్నా మీకు ఎప్పుడు ఆర్టికల్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉంటది.
అన్న ఇంత మంచి మంచి ఆటగా ఎట్లా అయిపోతాను మీరు అన్న, నాకు అర్థం కాదు.
దీంతో పాటు బాటమ్ చెప్తున్నాను కదన్నా, మా రీసెర్చ్ టీమ్ ఉంది మ్యానుఫ్యాక్చరింగ్ చేయించడానికి. నేను స్వయంగా కూర్చుంటాను, డిజైన్స్ ఇప్పేస్తాను వాళ్ళకి. ఈ డిజైన్స్ ట్రైనింగ్ లో ఉన్నాయి, ఈ డిజైన్స్ అనేవి మన తెలుగు వాళ్ళ కోసం అని ఈ డిజైన్స్ అనేసి మీరు తీసుకురండి అని నేను ఫోర్స్ చేస్తూ ఉంటాను. దాన్ని బట్టి సారీస్లో అయినా మన కోట్సెట్లు అయినా కుర్తీలు అయినా వాళ్ళు నా మాట విని నా మీద వాళ్ళు ట్రస్ట్ పెట్టుకొని ఇవన్నీ వాళ్ళు చేయించుకొని తీసుకొని వస్తూ ఉంటారు. అందుకే చెప్తూ ఉంటాను, మ్యానుఫ్యాక్చర్స్తో కలిసి మీరు బిజినెస్ చేశారంటే మార్జిన్ పెట్టుకోవడానికి మీకు ఏ ఇబ్బంది ఏం ఉండదు అనమాట.
అన్న ఒక సెట్లో అన్ని అలగ అలగ కలర్లు ఉంటాయా, సేమ్ కలర్లు ఉంటాయా అన్న?
ఒక సెట్ లో నన్న 4 పీస్ 5 పీస్ వస్తాయి, మీరు చూడొచ్చు. ఇలా 4 పీస్ వస్తాయి. ఇది ఒక సెట్ అనుకోండి, ఇది 4 పీస్ అనుకోండి. ఇందులో M, L, XL, XXL 4 sizes వస్తాయి. ఒకే కలర్ లోని ఒకే డిజైన్ లోని 4 సైజెస్. ఇంకో దాంట్లో ఏమవుతుంది అంటే ఒకే కలర్ లోని వేరే వేరే డిజైన్ లోని 4 సెట్స్ ఇలా వస్తూ ఉంటాయి. డిపెండ్ అవుతుంది మన డిజైన్ మీద, మన ఫ్యాబ్రిక్ మీద అన్నమాట. క్వాలిటీ అనేది అన్న నువ్వు ఫీల్ అయ్యి చూడన్నా ఎంత బాగుందో క్వాలిటీ అనేది, నువ్వు ఫీల్ అయ్యి చూడు, ఒకసారి ముట్టుకొని చూడు క్వాలిటీ అనేది.
క్వాలిటీ అయితే సూపర్ అన్న, నైట్ వేర్కి అయితే పర్ఫెక్ట్ ఇది.
అదే చెప్తున్నాను కదన్నా, నైట్ వేర్ కి పర్ఫెక్ట్ కాబట్టే నేను అందుకే నేను మీకు చెప్తున్నాను. ఈజీగా మీరు పెట్టుకొని ఇంటి దగ్గర నుంచి బిజినెస్ చేశారంటే ఈజీగా మీరు రన్నింగ్ అవుతుంది అనమాట. మన కాలేజ్కి వెళ్ళే అమ్మాయిలు, మన స్కూల్కి వెళ్ళే అమ్మాయిలు, వాళ్ళ దగ్గర ఒక సర్కిల్ ఉంటుంది, ఒక గ్రూప్ ఉంటుంది. వాళ్ళు వ్యాపారం చేసుకొని ఇంటి దగ్గర నుంచి ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని ఈజీగా వాళ్ళు బిజినెస్ చేయొచ్చు. దీంతో పాటు అన్న నైటీస్ కూడా పెట్టుకొని కొంత కొంత అమౌంట్ తో ఒక 25,000 నైటీస్, 25,000 కార్డ్ సెట్, ఒక 50,000 ప్యాకేజ్ లో తీసుకెళ్ళి ఈజీగా ఇంటి దగ్గర నుంచి వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. ఈ రోజుల్లో షర్ట్స్ లో, మెన్స్ వేర్ షర్ట్స్ లో ఎంబ్రాయిడరీ ఎలా నడుస్తుందో సేమ్ కార్డ్ సెట్ లో కూడా ఎంబ్రాయిడరీ ప్యాటర్న్ ఉంది. చూడండి ఒకసారి ఆర్టికల్ చూడండి.
అన్న ఇంత 10 10 ఆర్టికల్స్ ఉన్నా వీటి ప్రైస్ ఒక 1500 1600 ఉంటాయా అన్న?
లేదన్నా అంతే ఉండదు, చెప్తున్నాను కదా. మా దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి కౌంటర్ లో 250 రూపీస్.
ప్రైస్లోనైనా మీకు చెప్తాను కదా, మార్కెట్లో మొత్తం మార్కెట్కే సవాలు. మా ప్రైస్లో మా రేంజ్లో మీకు ఎవరు ఇవ్వలేరు. మొత్తం ఇంపోర్టెడ్ ఆర్టికల్స్ అన్న, ప్రీమియం ఆర్టికల్ చూడు ఒకసారి. మరూన్ కలర్లోని మొత్తం బటన్స్ ఇచ్చారు ఇక్కడ చూడండి.
అన్న ఇప్పుడు నా నైట్ వేర్లో కార్డ్ సెట్ నైట్ చెప్పినావు, దీని విధంగా ఇంకా వేరే బిజినెస్ ఏం చేసుకోవచ్చు అన్న?
వేరే బిజినెస్ అనేది అన్న మీరు బాటమ్ వేర్ పెట్టుకోవచ్చు. చూడండి, మా పొద్దు పొద్దున మా కస్టమర్స్ వచ్చి ఆల్రెడీ బాటమ్ వేర్కి ఎంత డిమాండ్ అంటే, బాటమ్ వేర్లోని మీకు లెగింగ్స్, జెగింగ్స్, ప్లాజో ఏం కావాలన్నా ఇప్పుడు మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. ప్యూర్ కాటన్, ఫుల్లీ సాఫ్ట్. చూడు ఒకసారి ఆర్టికల్ చూడు, షర్ట్ టైప్లో ఎంత బాగుందంటే బటన్స్ ఇచ్చి కాలర్ టైప్లో, వీనెక్ టైప్లోని సూపర్గా. ఈ రోజుల్లో రౌండ్ నెక్ అన్న చాలా మంది రౌండ్ నెక్ అనేది ఎక్కువగా పసంద్ చేయరు అన్నమాట. చూడండి, ప్లాజో టైప్లో మీకు ప్యాంట్ ఇచ్చారు, పూరా బ్యాగీ టైప్లో ప్యాంట్ ఇచ్చారు. దీంతో పాటు చూడండి సేమ్ టు సేమ్ కలర్లోని మీకు బాటమ్ కూడా వచ్చేసింది. హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ajmera Fashion Telugu. ఈ రోజు ఏంటంటే మనం శారీస్ వీడియోస్ చేసాం, మనం మెన్స్ వేర్ వీడియోస్ చేసాం, కిడ్స్ వేర్ వీడియో మొత్తం అన్ని చేసామండి. ఈ రోజు ఏంటంటే మన కోట్ సెట్ వీడియో అనమాట. మన యంగర్ జనరేషన్ గర్ల్స్కి ఈ రోజుల్లో జెన్జీస్ ఉంటారు కదండి, బాగా ప్రిఫర్ అయ్యే ఐటమ్ అనేది కోట్ సెట్ కుర్తీస్ అనమాట. కుర్తీస్ ఎలాగో మనం ఒక వీడియో చేసాం, అది అప్లోడ్ అవుతుంది రేపో ఎల్లుండో. మనది కోట్ సెట్ వీడియోలో ఎంత మంచి మంచి కలెక్షన్స్ వచ్చాయంటే ఇంకా సూపర్ కలెక్షన్స్ అండి. మన దగ్గరకు వచ్చేసి ఈ కౌంటర్ నుంచి 250 రూపీస్ నుంచి స్టార్టింగ్ రేట్ కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు ఏ ఆర్టికల్ అయితే నచ్చిందో సింగిల్ పీస్ కోసం మీరు ప్లీజ్ ఫోన్ చేయొద్దు, మెసేజ్ కూడా చేయొద్దు. ఏ ఆర్టికల్ అయితే నచ్చిందో ఆ ఆర్టికల్ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి పెట్టారంటే వాళ్ళు మీకు మొత్తం డీటెయిల్స్ ఇచ్చేస్తారు. ప్రైస్ చెప్తాడు, రేంజ్ చెప్తారు, ఇంకా మీకు కలర్స్ చెప్తారు, మొత్తం అన్ని ఇంకా చెప్పేస్తారనమాట. ఇంకెందుకైతే ఆలస్యం, వీడియో స్టార్ట్ చేద్దాం. కలెక్షన్ గురించి మాట్లాడితే ఫస్ట్ కలెక్షన్కి వచ్చేసి ఫస్ట్ కలెక్షన్ మీరు చూడొచ్చు, కాటన్ ఫ్యాబ్రిక్ లోని ప్యూర్ కాటన్ లోని ఎంత బాగుందంటే మొత్తం ప్రింటెడ్ అనమాట. నెక్ లో మీరు చూడొచ్చు ఎంబ్రాయిడరీలోని చిన్నగా పట్టి టైప్ లో ఇచ్చారండి. అన్న కొద్ది జూమ్ చేసి చూపించానా మొత్తం చూసారు కదండి, చికెన్ కర్రీ టైప్ లో చిన్న పట్టి టైప్ లో ఇచ్చారు. చాలా బాగుంటది ఆర్టికల్. దీనికి వచ్చేసి కిందకు వచ్చేసి బాటమ్ వస్తుంది. ప్రతి ఆర్టికల్లో మా బాటమ్ కూడా ఉంటుందండి, same tone to tone colour లోని బాటమ్ కూడా వస్తుంది అనమాట. ఇవన్నీ ఆర్టికల్స్ ఈ రోజుల్లోని కాలేజ్కి వెళ్ళే అమ్మాయిలు, స్కూల్కి వెళ్ళే అమ్మాయిలు చాలా ప్రిఫర్ చేస్తారనమాట. అలాంటి ఆర్టికల్స్ ఇవి.
అన్ని కోట్ సెట్ వ్యాపారం ఎవరు చెప్తే మంచి లాభాలు వస్తాయి అన్న?
కోట్ సెట్ వ్యాపారం అన్న నిజం చెప్తున్నానన్న, ఎవరైనా చేయొచ్చు. ఒక మాటలో చెప్పాలంటే ఇంకో మాట ఏంటంటే ఇంకొక బెనిఫిట్ ఉంది. మన కాలేజ్కి వెళ్ళే అమ్మాయిలు, మన స్కూల్కి వెళ్ళే అమ్మాయిలు వాళ్ళ దగ్గర ఒక సర్కిల్ ఉంటుంది, ఒక గ్రూప్ ఉంటుంది. వాళ్ళు వ్యాపారం చేసుకొని ఇంటి దగ్గర నుంచి ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని ఈజీగా వాళ్ళు బిజినెస్ చేయొచ్చు. దీంతో పాటు అన్న నైటీస్ కూడా పెట్టుకొని కొంత కొంత అమౌంట్తో ఒక 25,000 నైటీస్, 25,000 కోట్ సెట్, ఒక 50,000 ప్యాకేజ్లో తీసుకెళ్ళి ఈజీగా ఇంటి దగ్గర నుంచి వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. ఉమెన్స్ కూడా ఇంట్లో కూర్చున్న ఉమెన్స్ కూడా ఈజీగా ఈ రోజుల్లో ఎలాగన్నా ట్రెండింగ్ ఐటమ్స్ అన్న ఇవి. అందుకే నేను చెప్తూ ఉంటాను బాగా నడిచే ఐటమ్స్. అందుకే నేను పట్టుకెళ్ళి ఈజీగా 50,000లో నైటీస్ మన కోట్ సెట్స్ పెట్టుకొని ఈజీగా వాళ్ళు ట్రెండీగాను ఈజీగా బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. కోట్ సెట్స్ అనేది మీకు ఎలాగో తెలిసిందే, రాత్రులు బాగా యూస్ చేస్తారు. ఈ రోజుల్లో రాత్రులే కాదండి, ఎక్కడికి వెళ్ళినా సరే, బయటికి ఎక్కడికి వెళ్ళినా సరే ఈ రోజుల్లో బేబీగా త్వరగా వేసుకొని కార్డ్ సెట్ అనేది బయటకు వెళ్ళిపోతూ ఉంటారు. చాలా బాగుంటది అమ్మాయిలకి అనేది సూపర్ కలెక్షన్ అనమాట. సెకండ్ కలెక్షన్కి వచ్చేసి సెకండ్ కలెక్షన్ మీరు చూడొచ్చు. ఈ రోజుల్లో షర్ట్స్ లో మెన్స్ వేర్ షర్ట్స్ లో ఎంబ్రాయిడరీ ఎలా నడుస్తుందో సేమ్ కార్డ్ సెట్ లో కూడా ఎంబ్రాయిడరీ ప్యాటర్న్ ఉంది. చూడండి ఒకసారి ఆర్టికల్ చూడండి.
అన్న ఇంత ట్రెండీ ట్రెండీ ఆర్టికల్స్ ఉన్నా వీటి ప్రైస్ ఒక 1500 1600 ఉంటాయి అన్న.
లేదన్నా అంతే ఉండదు, చెప్తున్నాను కదా. మా దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి కౌంటర్లో 250 రూపీస్. ఏదైనా సరే మీకు ప్రైస్ కావాలంటే నేను ప్రైస్ ఎందుకు చెప్పట్లేదు అంటే అన్న మీరు ప్రైస్ చెప్పట్లేదు అనేసి మీరు అనుకుంటూ ఉంటారు. ప్రైస్ ఎందుకు చెప్పట్లేదు అంటే మా వీడియోస్ అనేవి చాలా మంది చూస్తూ ఉంటారు, రీటైలర్స్, హోల్సేలర్స్, డీలర్స్ అందరూ చూస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చి రీటైలర్స్ మీకు పాయింట్అవుట్ చేస్తారు మీ షాప్లోని, అన్న Ajmera Fashion వాళ్ళు సేమ్ కార్డ్ సెట్ ఈ రేటుకి ఇస్తున్నారు, మీరు ఎందుకు ఎంత రేట్ చెప్తున్నారు, మీకు ఇబ్బంది అవుతుంది మార్జిన్ పెట్టుకోవడానికి. అందుకే మేము రేట్స్ అనేవి మేము చెప్పలేము. ప్లీజ్ అర్థం చేసుకొని కొద్దిగా కోఆపరేట్ చేయండి. ఆర్టికల్కి వచ్చేస్తే ఆర్టికల్ మీరు చూడొచ్చు, పర్పల్ కలర్లోని మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ అన్న, మొత్తం మల్టీలోని వేరే వేరే కలర్ ట్రేడింగ్లోని మొత్తం చూడొచ్చు. మిర్రర్ వర్క్, హ్యాండ్ వర్క్ ఇచ్చారు మధ్యలోని, చాలా బాగుంటాయి. మీరు చూడొచ్చు, చాలా బాగుంటుంది ఆర్టికల్. మన ఫ్యాబ్రిక్ వచ్చేస్తే మస్లిన్ ఫ్యాబ్రిక్ అనమాట. మీరు చూడొచ్చు, ఇందులో కూడా మన బాటమ్ లో కూడా మీరు చూడొచ్చు ఎంబ్రాయిడరీ ప్యాటర్న్ లో చాలా బాగుంది అనమాట. ఇలాంటి ఆర్టికల్స్ ట్రెండీ ట్రెండీ ఆర్టికల్స్ అనేది మన Ajmera Fashion లో ఎప్పుడు మీకు లభిస్తాయి అన్నమాట.
అన్న ఇప్పుడు కార్డ్ సెట్ వ్యాపారం వాళ్ళు మంచి లాభాలు వస్తాయని చెప్పినావు. సో ఈసారి ఏంటంటే కార్డ్ సెట్ వ్యాపారం ఎలా చేయాలో చెప్పేసి అన్న.
ఎవరు చేయాలంటే అన్న మన లేడీస్ ఉంటారు ఇంట్లో కూర్చొని, వాళ్ళకు 50,000 ఇన్వెస్ట్ చేసుకొని నైటీస్తో పాటు కార్డ్ సెట్ పెట్టుకొని, దాంతో పాటు మన గర్ల్స్ ఉంటారు, కాలేజ్ అమ్మాయిలు ఉంటారు, మన స్కూల్ అమ్మాయిలు ఉంటారు, ఎవరైనా సరే ఒక సర్కిల్ ఉంటుంది, సర్కిల్లోని ఇవన్నీ పెట్టుకొని దీంతో పాటు డ్రెస్ మెటీరియల్ పెట్టుకోవచ్చు, నైటీస్ పెట్టుకోవచ్చు, కిడ్స్ వేర్ పెట్టుకోవచ్చు. ఈజీగా ఏవైనా కుర్తీస్ అయినా మీరు స్టార్ట్ చేసుకొని ఈజీగా ఒక్క 50,000 నుంచి 1 lakh వరకు ఇన్వెస్ట్ చేసుకొని ఈజీగా మీరు బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. ఈ రోజుల్లో బిజినెస్ అనేది స్టార్ట్ చేయండి. మీరు 9 to 5 work చేసినా సరే సైడ్ బిజినెస్లో ఒక్క పార్ట్ టైం బిజినెస్లో ఈజీగా బిజినెస్ అనేది మీరు స్టార్ట్ చేసుకొని ఇంట్లో నుంచి ఈజీగా మీరు ఎర్న్ అనేది చేసుకోవచ్చు అనమాట.
వా అన్న మస్తు చెప్పినావు అన్న. అంటే ఇప్పుడు ఇలా ఒక 50,000 ఇన్వెస్ట్ చేసుకుని నైట్లు నా అంటే వాళ్ళకి అమ్ముకోవచ్చు, అయితే జెన్జీకి అమ్ముకోవచ్చు.
జెన్జీ కూడా అమ్ముకోవచ్చు అన్న, అదే నేను చెప్పాను.
వా అన్న మస్తు చెప్పినావు అన్న పాయింట్ అయితే బాగా నచ్చింది అన్న పాయింట్ అయితే.
Thank you అన్న. ఇంకొక ఆర్టికల్ అన్న నేను చూపిస్తాను అన్న. ఇది అనేది నా పర్సనల్ ఫేవరెట్ అన్న. కలర్ I think super, నీకు ఎలాగో తెలిసిందే. వైట్ కలర్ మన లేడీస్కి ఎంత పసంద్ అంటే ఇంకా సూపర్ ఆర్టికల్ అనమాట. మీరు చూడొచ్చు, మొత్తం ఎంబ్రాయిడరీలోని సీక్వెన్స్ ప్యాటర్న్, అందులో హ్యాండ్ వర్క్ ఇచ్చారు, ఇందులో సీక్వెన్స్ ప్యాటర్న్ లో ఇచ్చారు. చూడొచ్చు మీరు. కార్డ్ లో కాలర్ లో కూడా మీకు ఇచ్చారు. కాలర్ టైప్ ఉంటుంది, మన దగ్గర గోల్ గల్లా ఉంటుంది, ఏం కావాలన్నా వీనెక్ ఉంటుంది, ఏం కావాలన్నా మీకు ఎప్పుడు ఆర్టికల్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. బాటమ్కి వచ్చేసి బాటమ్ లో కూడా నువ్వు చూసుకోవచ్చు, మొత్తం ఎంబ్రాయిడరీ ప్యూర్ కాటన్ లోని మీరు ఎంబ్రాయిడరీ ప్యాటర్న్ లోని కట్ట కూడా ఇచ్చారు బాటమ్ లోని, చూసుకోవచ్చు.
అన్ని కార్డ్ సెట్ అన్ని నైట్ వేర్ వేసుకుంటారు కదా, నైట్ వేర్కి సంబంధించిన ఫ్యాబ్రిక్ యూజ్ చేస్తారా అన్న వీళ్ళంతా?
అవునన్నా, మీకు చెప్తున్నాను కదా, ఎండాకాలం ఎలాగో వచ్చేస్తుంది కాబట్టి మనం కాటన్ ఫ్యాబ్రిక్ లోనే ఎంత బాగుందంటే కాటన్ ఫ్యాబ్రిక్ అనేది ఎండాకాలంలో బాగా యూస్ చేస్తూ ఉంటారు. మస్లిన్ అనేది మీకు తెలుసు వింటర్లో నడుస్తుంది, అది మన రెడీలో నడుస్తుంది, అన్నింటిలో నడుస్తుంది. రేయాన్ ఫ్యాబ్రిక్ కూడా మన ఎండాకాలంలో బాగా యూస్ చేస్తూ ఉంటారు. ఇంకొక ఆర్టికల్ మీరు చూడొచ్చు, రేయాన్ ఫ్యాబ్రిక్ లో నేను తీసుకొచ్చాను. పర్పల్ కలర్, లావెండర్ కలర్ టైప్ లో, లైట్ పర్పల్ లోని చాలా బాగుంది ఆర్టికల్.
అంటే అన్న ఒక సెట్లో అన్ని అలగ్ అలగ్ కలర్లు ఉంటాయా, సేమ్ కలర్లు ఉంటాయా అన్న?
ఒక సెట్ లో నన్న 4 పీస్ 5 పీస్ వస్తాయి. మీరు చూడొచ్చు, ఇలా 4 పీస్ వస్తాయి. ఇది ఒక సెట్ అనుకోండి, ఇది 4 పీస్ అనుకోండి. ఇందులో M, L, XL, XXL 4 sizes వస్తాయి. ఒకే కలర్ లోని ఒకే డిజైన్ లోని 4 సైజెస్. ఇంకో దాంట్లో ఏమవుతుంది అంటే ఒకే కలర్ లోని వేరే వేరే డిజైన్ లోని 4 సెట్స్ ఇలా వస్తూ ఉంటాయి. డిపెండ్ అవుతుంది మన డిజైన్ మీద, మన ఫ్యాబ్రిక్ మీద అన్నమాట.
అన్న మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఉండే వాళ్ళు ఏంటంటే పర్చేజ్ అంటే అక్కడ ఎక్కువ రేటు దొరుకుతాయి సో కార్డ్ సెట్ అక్కడ కూడా దొరుకుతాయి అన్న, అక్కడ కొనే బదులు ఇక్కడ ఎందుకు కొన్నారన్న చాలా మంది?
అది ఇక్కడ ఎందుకు కొనాలంటే అన్న నువ్వు బాగా అడిగావు, ఇక్కడ ఎందుకు కొనాలంటే Surat అనేది క్లాతింగ్ హబ్ అన్న. Ajmera Fashion అనేది ఇన్ హౌస్ మ్యానుఫ్యాక్చరింగ్. కార్డ్సెట్ అయినా కుర్తీ అయినా సాడీ అయినా ఏమైనా సరే మా ఇన్ హౌస్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది. ఎక్కడ నుంచి మీరు పట్టుకెళ్తే హోల్సేలర్ దగ్గర మీరు ఈజీగా తెలంగాణలో తీసుకునే బదులు మా దగ్గర తీసుకున్నారంటే మీకు మార్జిన్ అనేది మీరు సెటప్ చేసుకోవచ్చు. హోల్సేలర్ దగ్గర తీసుకుంటే ఇదే కార్డ్సెట్ మా దగ్గర ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను, 600 700 అనుకోండి. హోల్సేలర్ దగ్గర మీ దగ్గర 1000 తీసుకుంటారు, 900 తీసుకుంటారు. డైరెక్ట్గా మీరు 600 తీసుకొని 900గా అమ్మేయండి, మీరే బెనిఫిట్లో ఉంటారు, కస్టమర్ కూడా హ్యాపీ ఫీల్ అవుతారు, మీరు మ్యానుఫ్యాక్చర్స్తో కలిసి బిజినెస్ కూడా మీది రన్ అవుతుంది అనమాట ముందుకు. అది నా ఐడియా అనమాట.
అంటే అన్న ఇప్పుడు ఒక రిటైలర్స్ అన్న Direct మ్యానుఫ్యాక్చర్ నుంచి తీసుకుంటే ఒక 40 to 50% direct margin పెట్టుకుని అమ్ముకోవచ్చు.
Direct ఈజీగా నమ్ముకోవచ్చు అన్న.
ఇక హోల్సేల్ లేకుండా రిటైల్ ప్రైస్లో అమ్ముకోవచ్చు అంటూ.
40-50% నువ్వు నార్మల్ చెప్పావు, నార్మల్ కార్డ్ సెట్కి నువ్వు 40-50 పెట్టుకోవచ్చు. ఇలాంటి మోనోపోలీ ఐటమ్స్, ఇలాంటి యూనిక్ ఐటమ్స్ మీరు పెట్టుకున్నారంటే కస్టమర్ గెస్ చేయలేరు ప్రైస్ ఎంత అనేసి. ఈజీగా మీరు Double Margin అయినా పెట్టుకోవచ్చు. ఇంకొక ఆర్టికల్ అన్న, ఆర్టికల్ నేను మీకు డీటెయిలింగ్ ఇచ్చేస్తాను. ప్రతి దాంట్లో మీ హ్యాండ్స్లో చూసారు కానీ వర్క్ ఇందులో చూడండి, అలాగే ఇచ్చారు ఆర్టికల్ మొత్తం ఎలాస్టిక్ అనమాట, చాలా బాగుంటుంది. ఆర్టికల్కి వచ్చేస్తే మొత్తం ఎంబ్రాయిడరీలోని సీక్వెన్స్ ప్యాటర్న్, మధ్యలో ఇక్కడ చూడొచ్చు మీరు, పట్టి ఇచ్చేసి చాలా బాగుంది ఆర్టికల్. రేయాన్ ఫ్యాబ్రిక్లో కింద బాటంలో కూడా మీకు బాటంలో కూడా ఇందులోని ఎంబ్రాయిడరీ అనేది ప్యాటర్న్ అనేది ఇచ్చారనమాట. ఇలాంటి ఆర్టికల్స్ పెట్టుకుంటే అన్న ఇంకా సూపర్ అన్న, ఇంకా నేను ఇంకా చెప్పను. నేను మీకు ఇంకా ఇంకొక ఆర్టికల్, కొత్త కొత్త ఆర్టికల్స్ ఏవైతే వచ్చాయో నేను చూపిస్తాను ఓపెన్ చేసి ఒక్కొక్కటి. మన కెమెరామెన్ అన్న కొద్దిగా నువ్వు వర్క్ మీద ఫోకస్ చేసి కొద్ది జూమ్ చేసి మా వ్యూయర్స్కి అందరికి నువ్వు చూపించు. ఇది వచ్చేసి టాప్ చూడండి ఎంత సూపర్ ఆర్టికల్ అన్న.
వా అన్న ఏమన్నా కలెక్షన్ అన్న అయితే
ఇవన్నీ కొత్త కొత్త ఆర్టికల్స్ కోలా టైప్ లోని ఇక్కడ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. ఇక్కడ కూడా ఫ్లవర్ ప్యాటర్న్ లోని ఎంత బాగుందంటే మధ్యన ఒక బీట్ ఇచ్చారన్న, చాలా బాగుంది క్వాలిటీ అనేది అన్న.
డిజైన్ క్వాలిటీ కూడా మంచిగా ఉందన్న.
నువ్వు ఫీల్ అయ్యి చూడన్న ఎంత బాగుందో క్వాలిటీ అనేది, నువ్వు ఫీల్ అయ్యి చూడు, ఒకసారి ముట్టుకొని చూడు క్వాలిటీ అనేది.
క్వాలిటీ అయితే సూపర్ అన్న, నైట్ వేర్కి అయితే పర్ఫెక్ట్ అయితే.
అదే చెప్తున్నాను కదన్న, నైట్ వేర్ కి పర్ఫెక్ట్ కాబట్టే నేను అందుకే నేను మీకు చెప్తున్నాను. ఈజీగా మీరు పెట్టుకొని ఇంటి దగ్గర నుంచి బిజినెస్ చేశారంటే ఈజీగా మీరు రన్నింగ్ అవుతుంది అనమాట. ఆర్టికల్ చూడండి, ఇంకోటి బాటమ్ చూడండి, బాటమ్కి వచ్చేసిన ఫుల్ ఎంబ్రాయిడరీ, 2 సైడ్స్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు చూడండి ఒకసారి. ఆర్టికల్ ఎంత బాగుందంటే ఇలాంటి ఆర్టికల్స్ అన్న, ఇలాంటి ఆర్టికల్స్ పెట్టుకుంటే దీనికి వర్క్ అన్న చూడు ఒకసారి.
దీనికి కూడా వర్కేనా అన్న?
ఇవన్నీ ట్రెండీ ఆర్టికల్స్ అన్న. ట్రెండీ ఆర్టికల్స్ మీకు కావాలంటే ఓన్లీ మీకు అజ్మేరా ఫ్యాషన్లోనే దొరుకుతుంది. మా దగ్గరకు వచ్చేసి 2 months ముందు నుంచి ఏవైతే మార్కెట్లో నడుస్తాయో 2 months ముందు నుంచి మా దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి అన్న. ఎందుకంటే మేము మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మాదనేది ఒక రీసెర్చ్ టీమ్ ఉంది. వాళ్ళు కూర్చొని ఇండియాలో ఏవైతే ముందుకు నడుస్తాయో ఆర్టికల్స్ అనేది 2 months ముందునే మేము తెచ్చుకుంటాం. డిజైన్స్ అనేవి వేరే వాళ్ళు కాపీ చేసుకొని వాళ్ళు తెస్తూ ఉంటారు. మీకు ఎలాగో తెలిసింది ఈ రోజుల్లోని రోలెక్స్ వాచ్ ఉందంటారా, రోలెక్స్ కాపీ వచ్చేసింది. నైకీ షూస్ ఉందంటే నైకీ షూస్ వచ్చేసింది. అలానే మా డిజైన్స్ ఉన్నాయంటే మా డిజైన్స్ కూడా వాళ్ళు కాపీ చేసుకొని తెస్తూ ఉంటారు. ప్రైస్లోనైనా మీకు చెప్తాను కదా, మార్కెట్లో మొత్తం మార్కెట్కే సవాలు. మా ప్రైస్లో మా రేంజ్లో మీకు ఎవరు ఇవ్వలేరు. మొత్తం ఇంపోర్టెడ్ ఆర్టికల్స్ అన్న, ప్రీమియం ఆర్టికల్ చూడు ఒకసారి. మరూన్ కలర్లోని మొత్తం బటన్స్ ఇచ్చారు ఇక్కడ చూడండి.
అన్న ఇప్పుడు నా నైట్ వేర్లో కోట్ సెట్ నైట్ చెప్పినావు, దీని విధంగా ఇంకా వేరే బిజినెస్ ఏం చేసుకోవచ్చు అన్న?
వేరే బిజినెస్ అనేది అన్న మీరు బాటమ్ వేర్ పెట్టుకోవచ్చు. చూడండి, పొద్దు పొద్దున మా కస్టమర్స్ వచ్చి ఆల్రెడీ బాటమ్ వేర్కి ఎంత డిమాండ్ అంటే బాటమ్ వేర్లోని మీకు లెగింగ్స్, జెగింగ్స్, ప్లాజో ఏం కావాలన్నా ఇప్పుడు మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. అది కూడా మీకు ఎన్ని పీసులు కావాలి అట్ ఏ టైంలో మీకు 1000 పీసులు కావాలన్నా మేము ఇవ్వడానికి మేము రెడీగానే ఉన్నాం. బాటమ్ వేర్ పెట్టుకోవచ్చు. దీంతో పాటు కుర్తీ స్టార్ట్ చేసుకోవచ్చు మీరు. 3 పీస్ కుర్తీస్, 2 పీస్ కుర్తీస్. మీరు చెప్పాను కదన్నా, ఒక్క నైట్ వేర్లో ఏమేం చేసుకోవచ్చు అన్న మీరు.
నైట్ వేర్ ఇన్ని బిజినెస్ చేసుకోవచ్చా అన్న?
కుర్తీ నైట్ వేర్ అనే కదా, కుర్తీస్ కూడా ఈ రోజుల్లో కార్డ్ సెట్తో పాటు కుర్తీస్ కూడా వేసుకొని వెళ్తూ ఉంటారు ఈ రోజుల్లో జనరేషన్లోని. మీరు కార్డ్ సెట్ అన్న కెమెరా అన్న కొద్ది జూమ్ చేసి మొత్తం ఆర్టికల్ చూపించి ఒక్కొక్క ఆర్టికల్
అన్ని ఇవన్నీ కార్డ్ సెట్లు కుర్తీలు అర్థమే కావట్లేదు, అంత పర్ఫెక్ట్ డిజైన్తో ఉన్నాను అన్న అయితే.
కార్డ్ సెట్లు అన్న చెప్తున్నాను కదా, ఇలాంటి ఆర్టికల్స్ అన్న మీకు ఎక్కడా దొరకవు. అలాంటి ఆర్టికల్స్ నేను తీసుకొచ్చాను చూడండి ఒకసారి. ఇంకొక ఆర్టికల్ చూడండి ఎంత బాగుందంటే సాఫ్ట్ అన్న, ప్యూర్ కాటన్, ఫుల్లీ సాఫ్ట్.
ప్యూర్ కాటన్ అనుకుంటాను ఇదంతా
చూడు ఒకసారి ఆర్టికల్ చూడు, షర్ట్ టైప్లోనే ఎంత బాగుందంటే బటన్స్ ఇచ్చి కాలర్ టైప్లోని వీనెక్ టైప్లోని సూపర్గా. ఈ రోజుల్లో రౌండ్ నెక్ అన్న చాలా మంది రౌండ్ నెక్ అనేది ఎక్కువగా పసంద్ చేయరు అన్నమాట. చూడండి ప్లాజో టైప్లో మీకు ప్యాంట్ ఇచ్చారు, పూరా బ్యాగీ టైప్లో ప్యాంట్ ఇచ్చారు. దీంతో పాటు చూడండి సేమ్ టు సేమ్ కలర్లోని మీకు బాటమ్ కూడా వచ్చేసింది. దీంతో పాటు అన్న నేను ఇంకో మాట చెప్తాను, రౌండ్ నెక్ అనేది ఈ రోజుల్లో చాలా తక్కువ మంది అనేది ఎక్కువగానే ఇష్టపడరు అనమాట. వీనెక్ అనేది బాగా ఇష్టపడుతూ ఉంటారు కొందరు. వీనెక్లో ఉన్నాయి మన దగ్గర, రౌండ్ నెక్లో ఉన్నాయి, చికెన్ కర్రీ ఉన్నాయి, ఏం కావాలన్నా ఒకసారి ఈ డిజైన్ చూడన్న ఎంత బాగుందంటే ఇంక సూపర్ ఆర్టికల్, క్లాసిక్ అనమాట. చూడండి
అన్న. ఇంత మంచి మంచి ఆటగా ఎట్లా అయిపోతాను మీరు అన్న, నాకు అర్థం కాదు.
దీంతో పాటు బాటమ్ చెప్తున్నాను కదన్నా, మా రీసెర్చ్ టీమ్ ఉంది మ్యానుఫ్యాక్చరింగ్ చేయించడానికి. నేను స్వయంగా కూర్చుంటాను, డిజైన్స్ ఇప్పేస్తాను వాళ్ళకి. ఈ డిజైన్స్ ట్రెండింగ్లో ఉన్నాయి, ఈ డిజైన్స్ అనేవి మన తెలుగు వాళ్ళ కోసం అని ఈ డిజైన్స్ అనేసి మీరు తీసుకురండి అని నేను ఫోర్స్ చేస్తూ ఉంటాను. దాన్ని బట్టి సారీస్లో అయినా మన కోట్సెట్లు అయినా కుర్తీలు అయినా వాళ్ళు నా మాట విని నా మీద వాళ్ళు ట్రస్ట్ పెట్టుకొని ఇవన్నీ వాళ్ళు చేయించుకొని తీసుకొని వస్తూ ఉంటారు. అందుకే చెప్తూ ఉంటాను, మ్యానుఫ్యాక్చర్స్తో కలిసి మీరు బిజినెస్ చేశారంటే మార్జిన్ పెట్టుకోవడానికి మీకు ఏ ఇబ్బంది ఏం ఉండదు అనమాట.
అంటే ఇవన్నీ అన్న ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి పార్సల్ ఎన్ని రోజులు వస్తుంది అన్న?
అన్న ఇవన్నీ ఆర్డర్ పెట్టుకోవాలంటే ఒక మాట చెప్తాను అన్న, నేను మొత్తం ప్రాసెస్ చెప్పేస్తాను. ఏదైతే మీకు నచ్చిందో ఈరోజు స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద నెంబర్కి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను పెట్టండి, వాళ్ళకి హాయ్ అని మెసేజ్ పెట్టండి, Call చేయండి, వాళ్ళు మీకు కాల్కి మెసేజ్కి రిప్లై ఇస్తారు. ఏదైతే నచ్చిందో స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత వాళ్ళు మీకు దాని పీడిఎఫ్ ఇస్తారు, దాని రేంజ్ చెప్తారు, రేట్ చెప్తారు, మొత్తం కలర్ కాంబినేషన్ మొత్తం అన్ని చెప్పేస్తారనమాట. పార్సల్ గురించి మాట్లాడితే పార్సల్ మంది 7 డేస్లో అన్న, 7 to 10 డేస్లో మీ దగ్గర పార్సల్ అనేది వచ్చేస్తుంది. మీ పార్సల్ మీ వరకు వచ్చినంత వరకు బాధ్యత అనేది అది మాదనమాట.
అన్న చాలా మందికి ఏం డౌట్ ఉంటుంది అంటే అన్న, చిన్న చిన్న షాప్ ఉన్న హోల్సేల్ వాళ్ళు కూడా ఏమంటారు అంటే మా దగ్గర 2 లక్షలు షాపింగ్ చేయాలి, 3 లక్షలు. కానీ అజ్మీర్ ఫ్యాషన్ నెంబర్ 1 కంపెనీ కదా Surat లో అనేది. సో ఇక్కడ ఏంటంటే చాలా మందికి 5 లక్షలు మినిమం చేయంటారు, 10 లక్షలు చేయండి, ఎందుకంటే మ్యానుఫ్యాక్చరర్ కాబట్టి.
చాలా
సో చాలా మంది ఇట్నే కన్ఫ్యూజన్ లో ఉంటా ఉంటారు అన్న. చాలా మంది Call చేసి మాకు చెప్తూ ఉంటారు. సో ఇట్లాంటి వాళ్ళు నువ్వే అనుకుంటా అన్న?
చాలా బాగా అడిగావన్న క్వశ్చన్. ప్రతి ఒక్కరి మైండ్లో ఒకే డౌట్ ఉంటుందన్న, మీరు ప్రతి మార్కెట్కి వెళ్ళి ఉంటారు, ప్రతి మార్కెట్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు మీకు 5 లక్షలు, 2 లక్షలు, 3 లక్షలు ఇన్వెస్ట్ చేయడానికి చెప్తూ ఉంటారు. కానీ మా Ajmera Fashion అనేది ఏంటంటే కొంత ఇన్వెస్ట్మెంట్తో ఒక్క 50,000 to 1 lakh వరకు ఇన్వెస్ట్ చేశారంటే మీకు కోట్ సెట్ కావాలంటే కోట్ సెట్, కోట్ సెట్ బాగా మీకు కుర్తీ కావాలంటే కుర్తీ మొత్తం అన్ని మీకు ఇంకా మేము ఇచ్చేస్తాం అనమాట. ఇంకెందుకైతే ఆలస్యం అన్న, వీడియోని మనం పెద్ద చేయలేం, ప్రతి కలెక్షన్ మనం ఒకే వీడియోలో చూపించలేం కాబట్టి ఇంకొక కొత్త వీడియోతో కొత్త కంటెంట్తోని మీ ముందుకు వస్తాను. అంతవరకు నాది ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నాది వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అంతవరకు నేను వస్తాను మీ వరకు, అంతవరకు బాయ్.